హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే please like and share and subscribe my channel. Friends, peru క్రాసుకు సంబంధించినటువంటి ఒక ముప్పై పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇవి మొత్తం రెండు బ్యాచ్ల లెక్క ఉన్నాయి. ముందెళ్ళినటువంటి బ్రీడర్కి భీమవరం రిచివాటం పెట్టలకు వచ్చినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. మొత్తం ముప్పై పిల్లలు ఉన్నాయి. నెల వయసు గల పిల్లలు వచ్చేసి పదున్నట్టుగా చెప్పడం జరిగింది. వాటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి ఎనిమిది వందల రూపాయలుగా చెప్పారు. ఇరవై రోజుల వయసు గల పిల్లలు వచ్చేసి ఇరవై ఉన్నాయి. వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి ఏడు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇవి బల్క్లో తీసుకుంటే డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకునేవారు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని తీసుకోగలరు. అలాగే దీని అడ్రస్ వివరాలకు వెళ్తే బాపట్ల జిల్లా కొల్లూరుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.